పుష్పము, పసుపు, కుంకుమ వేసి దీపానికి నమస్కారం చేసుకోండి. ఆ యొక్క దీపం ఎలాగైతే వెలుగుతూ ఉందో మా యొక్క గృహంలో కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అలాగే ఉండాలని దీపంకి మంచి నమస్కారం చేసుకోండి.
దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో దీప ప్రచోదయాత్. దీపాధిష్టాన దేవతాభ్యో నమో నమః. అలంకారార్థ అమీవో గంధ సుగంధ ఇమే పుష్పాణి సుపుష్పాణి ఇమే అక్షితాః సంత్ర అక్షితాః సకల ఆరాధనే సువర్చితమస్తు.
మరలా అక్షింతలు తీసుకోండి. గణపతికి నమస్కారం చేస్తుండండి. ఇప్పుడు మనం ప్రథమంగా చేసేది కూడా గణపతి పూజ. గణపతి మీద మాత్రమే వేస్తుండండి అక్షింతలు.
ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమో.
వేయకండి, నమస్కారం చేసుకోండి అన్న.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన బ్రహ్మణస్పద ఆనుశృణవన్నోతిభిస్సేదసాదనం. ఓం విశ్వకర్మాదిశాం పతిస్సనః వశోనపాదుసోऽస్మానుపాత తస్మై నమః. ప్రజాపతిరుద్రో వరుణోऽగ్నిరదిశాం పతిస్సనః వశోऽనుపాదుసోऽస్మానుపాత తస్మై నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. విరాటపద విఖ్యాతం సిద్ధానందప్రదాయకం కాలజ్ఞానప్రభక్తారం వీరబ్రహ్మం గురుం భజే. దేవదేవి మహాదేవి మహాలక్ష్మి స్వరూపిణే వీరబ్రహ్మేంద్ర వామాంక గోవిందమాంబ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురుః మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః.
అక్షింతలు మంచి నమస్కారం చేసుకుని గణపతిని వేసేయండి. శ్రీ ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. మరలా అక్షింతలన్నీ గణపతి మీద వడ్డించండి. అక్షింతలు తీసుకున్నప్పుడు కూడా పిరికడు పిరికడు తీసుకున్నారనుకో ఒడిసిపోతే తొందర. కొన్ని కొన్ని తీసుకోండి. అక్షింతలు తీసుకోండి, ఎడమ చేతిలో ఉంచుకోండి. 5 మార్లుగా నమః అంటుంటే గణపతి మీద వడ్డిస్తుండండి.
ఉమామహేశ్వరాభ్యం నమః. లక్ష్మీనా
వడ్డించడం అంటే వెయ్యడం. ఓకే.
ఉమామహేశ్వరాభ్యం నమః.
వేయండి అమ్మా, వింటలేరా మీరు? చెవులు వినపడతాయి అందరికీ.
ఉమామహేశ్వరాభ్యం నమః. లక్ష్మీనారాయణాభ్యం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యం నమః. శచీపురందరాభ్యం నమః. సన్యాభాస్కరాభ్యం నమః.
నమస్కారం చేస్తూ పలకండి. మాత పితృభ్యో నమః. అగ్నయే నమః. సర్వేభ్యో దేవేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. నమస్కారం చేసుకొని మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులని, మీ యొక్క ఇష్ట దైవాన్ని, కులదైవాన్ని మనసులో తలుచుకోండి.
మాతాపితృభ్యో నమః. అగ్నజే నమః. సర్వేభ్యో దేవేభ్యో మహాజనేభ్యో నమో నమః.
తర్వాత కలశంలో ఉన్న ఆకులు తీసుకోండి, నెత్తి మీద నీళ్లు చల్లుకోండి ఎవరికి వారుగా.
అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాగతోపి వా యస్మరేద్ విశ్వకర్మాణో సపాక్షభ్యంతరశుచిః.
తర్వాత ఆ యొక్క నీళ్ళని నాకి 3 మార్లు కళ్ళు తుడుచుకోండి.
ఆచమ్యః నేత్రౌ ఆచమ్యః విశ్వకర్మణే స్వాహ, సనాతనాయ స్వాహ, జగన్మయాయ స్వాహ, స్వయంభూ విశ్వకర్మణే నమో నమః.
మరలా 2 అక్షింతలు తీసుకోండి. ముక్కు దగ్గర వాసన చూడండి. కుడి భుజం వీపు వెనకాల వేయండి.
ఉత్తిష్టంత భూతపిశాచాః ఏతే భూమిపారకాః ఏతే శాప విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఇలా ముక్కుని తాకి గాలి లోపలికి బయటికి వదులుతూ ప్రాణాయామం చేస్తుండాలి.
ఓం భువుః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం.
తర్వాత ఎడమ చేయితోటి కుడి చేతిలో కొన్ని నీళ్లు వేసుకోండి. ఎడమ చేయితోటి కుడి చేయి, ఆ రెండు చేతులు శుభ్రం చేసుకోండి. తర్వాత టవలకు తుడుచుకోండి.
హస్తం ప్రక్షాళ్య అపౌపస్పృశ్య.
మళ్ళీ కలశంలో ముంచకండి. మరలా అక్ష.